మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత 15వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 8 నుండి 16, థెస్సలొనీక సంఘానికి వ్రాసిన ఉత్తరం 2వ పత్రిక 3వ అధ్యాయం 6 నుండి 13, యోహాను సువార్త 11వ అధ్యాయం 1 నుండి 11 వచనాల భాగం. ఈ మూడు పాఠ్య భాగాల నుండి నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము
మేలు చేయు వానికి మేలు చేయు దైవం.
ప్రభువైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృప మనలను మరొక ఆదివారపు ఆరాధన వైపుకు నడిపిస్తూ ఉండగా నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మూడు పాఠ్యభాగాలను మనము జాగ్రత్తగా పరిశీలించినప్పుడు ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలను మనకి తెలియజేస్తూ ఉంటుంది. దానిలో భాగంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం మేలు చేయు దైవం. థెస్సలొనీక సంఘానికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనము ఈ విధంగా తెలియజేస్తుంది. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుగవద్దు. మేలు చేయుటలో విసుగవద్దు. మేలును గురించి పౌలు తరచూ మాట్లాడడము మనం చూస్తూ ఉన్నాం. మేలు చేయటంలో మనం ఏమాత్రం కూడా విసిగి మనం ముందుకు వెళ్ళకూడదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆనాడు థెస్సలొనీక సంఘానికి ఈ ఉత్తరాన్ని వ్రాస్తూ ఉన్నాడు. ఇక్కడ థెస్సలొనీక అనేటువంటి సంఘం చారిత్రాత్మక నేపథ్యం అనేది ఏ విధంగా జరిగిందో నేను ముందటి వీడియోలో లేకపోతే సమాచారం అందించడం జరిగింది. అదొకసారి మీరు వింటే గనక థెస్సలొనీక సంఘం నేపథ్యం, అది ఎలాంటి పరిస్థితుల మధ్య ఉద్భవించింది, ఎలాగున అక్కడ పనిచేసిందో చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఒకసారి అది కూడా వింటారని నేను ఆశపడతా ఉన్నాను. పిల్లరా, మీరైతే మేలు చేయటంలో విసుగవద్దు. చాలా విశేషమైనటువంటి ఆజ్ఞ ఇది. ప్రభు ఎల్లప్పుడూ మనమందరం మేలుకరంగా జీవించాలి అనేటువంటి ఆలోచనతోనే ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. మనం పాత నిబంధన నుండి ఈ నూతన నిబంధన వరకు ప్రతి సందర్భంలో కూడా ఆయన చేసిందే మనల్ని చేయమని చెప్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. మేలుకరంగా మనం జీవించాలి ఇతరులకు. ఆయన మనకి మేలు చేసి మనలను మేలుకరంగా ఉండమని చెప్తా ఉన్నాడు. ఈ మేలుకరమైనటువంటి జీవితము మనం పొందుకోవాలన్నా మనము జీవించి చూపించాలి. అప్పుడే ఆయన మేలు చేసే దైవంగా మన ఎడలుంటారు. మనం ఇతరులకు మేలు చేయకుండా మనం దేవుని యొద్ద నుండి మేలు పొందుకోవడము అనేది అసాధ్యమైనటువంటి సంగతి. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం, పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే లూకాసువార్త 6:35లో కానీ, గలతీ 6:9లో కానీ మేలు చేయము అని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కీర్తన 34:14 కీడు చేయటం మాని మేలు చేయము, మేలు చేయాలనే ఆలోచన కలిగి ఉండము. థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రికలోనే మొదటి అధ్యాయంలో చాలా స్పష్టంగా ఆయన చెప్తున్నాడు 12వ వచనంలో, అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప చొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమున ఆయన యందు మీరును మహిమ నొందునట్లు మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచనను. చూసారా, మీరు మేలు చేయాలి. దైవం మన ఎడల మేలు చేసే దేవునిగా మేలుకరమైన జీవితం మనం అనుభవించాలంటే, దేవుని యొద్ద నుండి మేలును నువ్వు పొందాలంటే నువ్వు మేలు చేసేవానిగా ఉండాలి. అది దేవుడు మనకిస్తున్నటువంటి ఆజ్ఞ. ఈ విధంగా చేయటం అనేది దేవుని చిత్తం. మేలుకరంగా అయినటువంటి జీవితం పొందుకోవడానికి నువ్వు మేలు చేయాలి అనేది దేవుని చిత్తం. చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం మనం చదివితే అక్కడ రాయబడుతున్న మాట, తిన్నని మార్గము విడిచి బయోరు కుమారుడు, అక్కడ మనం క్రిందకి చదువుదాం, ఒకసారి గమనించండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం, ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై, అక్కడ 2 అనే అంకె వేసి క్రింద రాయింది, మేలు చేయవారై అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుల నోరు మూయట దేవుని చిత్తం. అంటే మేలుకరమైనటువంటి ప్రవర్తన, మేలుకరంగా మనం ఉండడము, మూర్ఖుల నోరు మూయటము దేవుని చిత్తంగా ఇక్కడ పేతురు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి మేలుకరమైన జీవితం పొందుకోవడానికి, మేలు చేసే దైవం నుండి ఆశీర్వాదాలు పొందుకోవడానికి మరి నీ జీవితము మేలుకరంగా ఉండడానికి ఇష్టపడుతున్నావా? ఇతరులకు మేలుకరంగా ఉండడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఒకసారి ఆలోచన చేద్దాం. యాకోబుకు దేవుడు చేసిన మేలు ఆదికాండం 32వ అధ్యాయం 9-12 వచనాలు మనం చదివితే, మీరు నాకు కీడు చేయాలని తలంచారు, కానీ అది దేవుడు మేలు కొరకే చేశాడు, ఆయన మేలు చేశాడు నాకు. యోసేపు గురించి చెప్తా ఉన్నటువంటి మాటలు మనం చూస్తాము. ఆ మాటలు ఆదికాండము 50:20లో దేవుడు చెప్తా ఉన్నాడు. యోసేపు పొందిన మేలును దేవుని కొరకు చెప్తా ఉన్నాడు. మీరు నాకు కీడు చేయాలని ఎంతో ప్రయత్నించారు, కానీ దేవుడు మేలు చేశాడు, మేలు చేశాడు. 50వ అధ్యాయము 20వ వచనం, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించుటకు అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. చూసారా, యోసేపు విషయంలో ఈ మోషేకు సంఖ్యాకాండం 10:29, 32 వచనాలు మనం చాలా స్పష్టంగా చూస్తాం. ఇలా అన్ని విషయాల్లో దేవుడు మేలుకరమైనది, కీడులో కూడా మేలు. అందుకే యోబు ఏమంటాడు, దేవుని యొద్ద నుండి మేలు మాత్రమే అనుభవించుతామా, కీడు అనుభవించతగదమా అన్నాడు. కీడును కూడా మేలుగా మార్చేటువంటి దేవుడు మన దేవుడు. ఎప్పుడూ మన జీవితము మేలుకరమైన జీవితంగా మరల్చబడాలి. దేవుని యొద్ద నుండి మనం మేలు పొందుకోవాలంటే మనం ఇతరులకు మేలుకరంగా జీవించాలి. ఇతరులకు మేలు చేసే విధానంలో మనం ముందుకు వెళ్ళాలి.
దేవుని ఎడల మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి? మేలుకరమైనటువంటి జీవితాన్ని మనం పొందుకోవడానికి మనం మేలు చేయటం మర్చిపోవద్దు. చాలాసార్లు మనం చదువుతూ ఉంటాం, మేలు చేయాలని ఉంది కానీ చేయలేకపోతున్నానని పౌలు రోమా సంఘంతో 7వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు ఆయన అక్కడ అంటాడు, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 21వ వచనంలో, కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదని ఒక నియమము నాకు కనబడుచున్నది. మేలు చేయాలనుకుంటున్నాం కానీ మేలు చేయలేకపోతున్నాం, కీడే కనబడుతుంది. మనం మేలుకరమైన జీవితం పొందుకోవడానికి, మనకు నిరంతరం మేలు చేసే దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం పొందుకోవడానికి మనం మేలు చేయాలి. అలా మేలుకరమైన జీవితాన్ని జీవించినటువంటి యాకోబు కానీ, యోసేపు కానీ, మోషే జీవితాల్లో మనం చూసాము. ప్రియులారా, మరి అలాంటి మేలుకరమైన జీవితము నీ జీవితంలో పొందుకోవడానికి ఇతరులకు నువ్వు మేలు చేస్తున్నావా లేదా? మేలు చేసినప్పుడే, మేలుకరంగా నీ జీవితాన్ని మరల్చుకున్నప్పుడే ప్రభు నీకు అద్భుతమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. చూడండి, యోహాను సువార్త 5:29 ఆయన చెప్తాడు, మేలు చేసేవారికి జీవ పునరుత్థానం. మేలు చేసే దైవం ఇచ్చే ఆశీర్వాదాలు చూడండి, జీవ పునరుత్థానాన్ని ఇస్తాడు. అంత మాత్రమే కాదు, గలతీ 6:9 అంటాడు, తగిన కాలమందు పంట కోస్తావు నువ్వు. ఇప్పుడు మేలు చేస్తే తిరిగి తగిన కాలమందు దేవుడు నీకు మంచి పంటనిస్తాడు. మూడవ ఆశీర్వాదం తిమోతి రాసిన మొదటి పత్రిక 6:18 అంటాడు, రాబో కాలమునకు మంచి పునాది ఏదంటే మేలుకరమైన జీవితం నువ్వు జీవించటం అనేది. ఇలాగున అత్యధికమైన రెండవ రాకడకు సంబంధించిన ఆశీర్వాదాలు మేలు చేయటములో దాగి ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. అలా ఉన్నవారి జీవితాలకు దేవుడు శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. నువ్వు ఎప్పుడైతే ఇతరులకు మేలుకరంగా ఉంటావో, ఎప్పుడైతే దేవుడిని మంచి ప్రవర్తన, యథార్థమైన ప్రవర్తన కలిగి నువ్వు ఉంటావో, అప్పుడే నీ జీవితం ఆశీర్వదింపబడుతుంది. ఈరోజు మేలుకరమైన జీవితం పొందుకోవడానికి, మేలు దేవుని యొద్ద నుండి పొందుకోవడానికి నీవు దేవుణ్ణి ఆశ్రయించేవారు ఉండాలి. కీర్తన 34:10, యథార్థంగా యెహోవాను ఆశ్రయించే వారికి మేలు కలుగుతుంటుంది. దేవుణ్ణి ఆశ్రయించగలుగుతున్నారా మీరు? ఆశ్రయించటం అని అంటే ఆయనను మనం అంగీకరించాలి, ఆయనను మనం చేర్చుకోవాలి, ఆయనతో మనం ఉండాలి, ఆయన ఎప్పుడు కూడా మనతో ఉండాలి, మనం ఆయనతో ఉండాలి. అలాగన ఏ సమస్య వచ్చినా ఆయన ఆశ్రయించగలగాలి. మరియా, మార్తా, లాజర్ జీవితం చూడండి. వారికి ఒక సమస్య రాగానే నాకంటూ ఒక దైవం ఉన్నారని కబురు పంపించింది. అప్పటికే గొడవ అయింది అక్కడ. అప్పటికే యేసు ప్రభువుల వారు ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోయారు. అయినప్పటికీ మరియా మార్తలు ఇద్దరు కూడా తన సహోదరుని కొరకు యేసు ప్రభుకి ఒక వర్తమానం పంపించారు. అంటే దేవుణ్ణి ఆశ్రయించారు. ఆయన జీవం కలిగిన వాడు. నువ్వు ఇక్కడుండుంటే నా సహోదరుడు చనిపోయి ఉండకపోవును. ప్రభువుని ఆశ్రయించినటువంటి కుటుంబం ఆ కుటుంబం. అలాగున్న దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలి ప్రియులారా. మేలుకరమైనటువంటి జీవితం జీవించే వారికి మూడు ఆశీర్వాదాలు జ్ఞాపకం చేశాను. జీవ పునరుద్ధానము, తగిన కాలమందు పంట కోయటం, వారు మంచి పునాదిని రాబో కాలమందు పట్టుకుంటారు. అయితే ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకోవడానికి నువ్వు ప్రాముఖ్యంగా యెహోవాను ఆశ్రయించటం, దేవుణ్ణి ఆశ్రయించటం అనే లక్షణం కలిగి ఉండాలి. మేలు చేయు దైవం నీతో ఎప్పుడు తోడుగా ఉంటాడు. అప్పుడు నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తావో అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. రెండవదిగా కీర్తన 84:11 చెప్తాడు, యథార్థ ప్రవర్తన కలిగి ఉండాలి. యథార్థమైన జీవితం మనం జీవించాలి. యథార్థమైన జీవితం జీవించడం అంటే దేవుడు చెప్పింది చెప్పినట్లు చేయటం. అది ఏలియా ద్వారా మనం చూస్తాము. ప్రభు చెప్పింది చెప్పినట్లు చేశాడు. నువ్వు వెళ్ళు. ప్రభు ఎక్కడికి వెళ్ళాలి? ఆ విధవరాలు అంటున్నావు, పేదరాలు అంటు, పేద విధవరాలు అవే, ఆమె ఏమీ లేకుండా ఉంది, ఆమె దగ్గర నాకు ఏమి సహాయం దొరుకుతుంది అని ఏం ప్రశ్నలు వేయలేదైనా చెప్పింది చెప్పినట్టు చేశాడు. యథార్థ ప్రవర్తన అంటే అదే. కానీ యోనా ప్రభు ఒకటి చెప్తే మరొకటి చేశాడు. ఇంకా అనేక మందిని మనం చూస్తాం. సౌలు మొదటి రాజు ప్రభు చెప్పింది కాకుండా తనకు నచ్చింది చేశాడు. అలా అనేక మంది తమకు నచ్చింది చేసి దేవుని యొద్ద నుండి శిక్షణకు పాత్రులయ్యారు, కీడును తెచ్చుకున్నారు వాళ్ళు. నువ్వు మేలు పొందాలి దేవుని యొద్ద నుండి అంటే మేలు చేసే దైవం ఎప్పుడు మాట తప్పడు. నువ్వు మేలుకరమైన జీవితాన్ని అనుభవించాలంటే నీవు ఖచ్చితంగా యథార్థ ప్రవర్తన అంటే దేవుడు చెప్పినది చెప్పినట్లుగా యథార్థంగా చేయాలి. ఇక్కడ దేవుడు లేడు, ఇక్కడ ఎవరు లేరు, నాకు నచ్చినట్టు నేను జీవిస్తానని ఏమీ ఏలియా అనుకోలేదు. అదే మనము రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో మీరు చదివితే అక్కడ చాలా స్పష్టంగా ఆయన జీవితం మనకు ఒక మాదిరి. ఏలియా మానవ స్వభావం కలిగిన వాడు. యాకోబు అంటాడు, అతడు కూడా మన వంటి మానవ స్వభావం కలిగిన వాడే. ప్రభు చెప్తున్నాడు, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, అచ్చట ఉండు, నిన్ను పోషించుటకు అచ్చట ఉన్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అక్కడుండు, నువ్వు వెళ్ళు, నేను విధవరాలకు చెప్పాను నేను ఆల్రెడీ. నమ్మకం, యజమానికి లోబడే తత్వం, ప్రభువు చెప్పిన మాటను చెప్పినట్లు చేసేటువంటి నైజం, అదే యథార్థమైన ప్రవర్తన అంటే. అలా తను తాను దేవునికి సరెండర్ చేసుకున్నాడు కాబట్టి, అలాగ దేవుని మాటను ఏమాత్రం కూడా తూచా తప్పకుండా పాటించి ముందుకు వెళ్ళాడు కాబట్టి ఆ కరువంతా కూడా దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఈ సేవకుడి మాట విన్న విధవరాలు కుటుంబం ఆశీర్వదింపబడ్డది. దేవుని మాట విన్న ఏలియా ప్రాణాల నుండి తప్పింపబడి కరువులో ఆనందంగా సంతోషంగా ఉండగలిగాడు. ప్రియులారా, ఈరోజు మేలుకరమైన జీవితం పొందాలంటే సాధారణమైన విషయం కాదు. మేలు చేయు దైవం చెప్పు పనులను మనం ఖచ్చితంగా చేయాలి.
అలా మేలుకరమైనటువంటి జీవితం మనం జీవించాలి. ఇతరులకు మేలుకరంగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన మేలుకరమైనటువంటి వాడు, మేలును చేసేది, అధికమైన మేలు నీకు చేస్తానని వాగ్దానం చేశాడు. నీకు మునుపటి కంటే అధికమైన మేలును నేను నీకు చేస్తాను అని చెప్పినటువంటి ప్రభువు మనతో ఉన్నాడు. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. యెహెజ్కేలు గ్రంథం 36 అధ్యాయం 11వ వచనంలో అంటాడు ఆయన, మునుపటి కంటే అధికమైన మేలు నీకు అనుగ్రహిస్తాను. ఎప్పుడు ఆ అధికమైన మేలు అంటే యెహోవాను ఆశ్రయించినప్పుడు, యథార్థ ప్రవర్తన కలిగినప్పుడు అధికమైన మేలు. ఆ మేలులు ఏంటయ్యా అంటే జీవ పునరుద్ధానంలో ఉంటావు, తగిన కాలమందు పంట కోస్తావు, రాబోవు కాలమునకు మంచి పునాది నీకు కలుగుతుంది. ఆ విధంగా దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అని అంటే మనము ఖచ్చితంగా మేలు చేసేవారంగా ఉండాలి. అలా చేసేవారు దైవ సంబంధులు. ఇది గుర్తుపెట్టుకోండి. యోహాను 3వ పత్రిక 1:11 అంటాడు, మేలు చేస్తే నీవు దేవుని సంబంధి. మేలు చేయి ప్రతివాడు దేవుని సంబంధి, మేలు చేయకుండా కీడు చేసేవాడు సాతాను సంబంధి, అపవాది సంబంధి. అందుకే పౌలు అంటున్నాడు, మేలు చేయు, విసుగక మేలు చెయ్యి. మన దేవుడు మనకు ఎలా మేలుకరమైన జీవితాన్ని ఇస్తున్నాడో, మేలును మన ఎడల చేస్తున్నాడో, మేలుకరంగా మనల్ నుంచి మేలుకరమైన జీవితాన్ని మనకు ఎలా అనుగ్రహిస్తున్నాడో, అలాగే నువ్వు ఇతరులకు కూడా మేలు చేయాలి. అలాంటి ఉన్నతమైన మేలుకరమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించటానికి ఇతరులకు ఎడల మనం మేలుగా ఇతరులకు మనం ఉన్నప్పుడు మనల్ని బట్టి ప్రభు సంతోషించి మనల్ని ఆశీర్వదిస్తాడు. మేలులు పొందుకున్నాం కాదు, పొందుకున్న మేలులు ఇతరులకు పంచిపెట్టాలి. చాలామంది ఆశీర్వదింపడతారు, వారు ఉన్నత స్థాయికి వెళ్ళి తన క్రింద ఉన్న వారిని మర్చిపోతూ ఉంటారు. అందుకే విసుగక మేలు చెయ్యి, ప్రతి ఒక్కరికి మేలుకరంగా నువ్వు జీవించు. యోసేపు చూడండి, కష్టకాలంలో నుంచి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత, అతడు మేలు పొందుకున్న తర్వాత అనేకులకు మేలుకరంగా ఆయన ఉన్నాడు. అనేక మంది ఉదాహరణలు మనం చూస్తూ ఉంటాము. ఈరోజు మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా చాలామంది వారు ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత లేని వారికి సహాయకరంగా ఉంటారు. ఒకవేళ నువ్వు అలా ఉంటే ప్రభు నిన్ను బట్టి సంతోషిస్తాడు. అలాంటి మేలుకరమైన జీవితం నువ్వు పొందుకోవాలి అంటే, మేలు చేయు దైవం యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలి అని అంటే యెహోవాను, దేవుణ్ణి, యేసయ్యను ఆశ్రయించడం మర్చిపోవద్దు, యథార్థ ప్రవర్తన కలిగి ఉండడం మర్చిపోవద్దు. ఈ రెండు లక్షణాలు నిన్ను జీవ పునరుద్ధానం వైపు, తగిన కాలమందు పంట కోసేటువంటి ఆ ఉన్నత స్థాయి వైపు, రాబో కాలమందు మంచి పునాది వేసుకునే ధన్యకరమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాయి. ఈరోజు మనం ఆ పేద విధవరాలు ఏలియాకు మేలు చేసింది, తత్ఫలితం ఆమె పొందుకుంది. మరియా మార్త యేసుప్రభును ఆహ్వానించుకున్నారు తన ఇంటిలోనికి. యేసుప్రభుకు ప్రధాన స్థానం ఇచ్చారు, యేసుప్రభు నమ్మిక ఉంచారు కాబట్టి లాజరు బ్రతికాడు, మేలుకరంగా జీవించారు.
మరి నీవు ఎలా జీవిస్తున్నావు? నీ జీవితం ఎలా ఉంది? నువ్వు మేలును పొందుకున్న తర్వాత ఆ మేలులను బట్టి ప్రభువుని మర్చిపోతున్నావా? మేలులను బట్టి నీ ప్రక్కవాడిని మర్చిపోతున్నావా? ఒకసారి ఆలోచించు. మేలు చేయు దైవం నీకు మేలుకరమైన జీవితాన్ని అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సకల ఆశీర్వచనాల కారణభూతుడా, ఉన్నతమైన దేవుడా, విసుగక మేలు చేయమన్నావు. మేలులు చేసే దేవుడవు, నిత్యము మాకు మేలులు అనుగ్రహించే దేవుడవు. అలాంటి మేలులను మేము పొందుకోవడానికి ఇతరులకు మేలుకరంగా ఉండే జీవితాన్ని మాకు దయచేయండి. నీ బిడ్డలను ఆశీర్వదించండి, నీవే మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించుగాక. ఆమేన్.